హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సగ్గుబియ్యంతో అప్పటికప్పుడు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి ఈ ఊతప్పాలు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఈ సగ్గుబియ్యాన్ని ఏదో ఒక రూపంలో డైలీ తీసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ సగ్గుబియ్యం ఊతప్పాల కోసం ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. చూసారు కదా, ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి 1.5 గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇలా నానిన సగ్గుబియ్యంలో ఆల్రెడీ దోశ పిండిని గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ దోశ పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ సగ్గుబియ్యం అయితే 2 గ్లాసుల దాకా దోశపిండి తీసుకుంటే సరిపోతుంది. అంటే ఒక కప్పుకి 2 కప్పుల దోశపిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా దోశపిండిని కూడా వేసుకొని సగ్గుబియ్యం అన్నీ దోశపిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి ఊతప్పాలు. అండ్ దోశపిండి అంటారా, ఎప్పుడు మనకి ఇంట్లో ఉంటూనే ఉంటుంది, లేదా అప్పుడప్పుడు దోశపిండి ఇంట్లో వాళ్ళందరికీ సరిపడకుండా ఉంటుంది, కొంచెమే ఉంటుంది. అలాంటప్పుడు ఇలా సగ్గుబియ్యం నానబెట్టుకొని ఊతప్పాలు వేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇందులో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అండ్ రుచికి తగ్గట్లుగా ఉప్పు, కాస్త కరివేపాకు అండ్ ఒక 1 స్పూన్ దాకా జీలకర్ర, ఇవన్నీ వేసుకొని పిండిలో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిని మీరు ఊతప్పాల్లాగా కాదండి, చిన్న చిన్న గుంత పొంగనాల్లాగా కూడా వేసుకున్నా చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం అంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిది. ఒంట్లో వేడంతా తగ్గిపోతుంది ఇవి తింటే. అలాంటి సగ్గుబియ్యాన్ని డైలీ రొటీన్ లైఫ్లో కొంచెమన్నా యాడ్ చేసుకున్నారంటే మీరు తినే ఫుడ్లో ఏదో ఒక రకంగా చాలా హెల్తీగా ఉంటారు. ఇక నెక్స్ట్ ఇందులో కాస్త కొత్తిమీర వేసుకొని ఈ కొత్తిమీర కూడా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని కలుపుకున్న పిండిని ఇప్పుడు ఊతప్పాల్లాగా వేసుకోవటమే. మీరు కావాలంటే గుంత పొంగనాల్లాగైనా వేసుకోవచ్చు. ఇక ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ముందుగా కలుపుకున్న పిండిని ఇలా ఊతప్పాల్లాగా వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా పల్చగా అయినా వేసుకోవచ్చు, నేనైతే కొంచెం మందంగా వేస్తున్నాను. ఇలా ఊతప్పాల్లాగా వేసుకొని మూత పెట్టేసి ఒకవైపు చక్కగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చూసారు కదా సగ్గుబియ్యం ఎంత ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇదే పిండితో మిగిలిన ఊతప్పాలను కూడా వేస్తున్నాను. ఇలా 1 by 1 ఊతప్పాలను వేసుకొని చక్కగా రెండు వైపులా టర్న్ చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. నేనైతే పల్లీలు కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఈ సగ్గుబియ్యం ఊతప్పాల పిండి మిగిలితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు కూడా వేసుకోవచ్చు. పైన సగ్గుబియ్యం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చూడగానే ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నంత ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా మీరు కూడా ఇలా సగ్గుబియ్యం ఊతప్పాలని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.